అల్లూరి జిల్లా అరకులోయ మండలంలో గవర్నమెంట్ ఉన్నత బాలికా పాఠశాల ఉపాధ్యాయురాలు రోజారాణి రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయురాలి అవార్డుకు ఎంపికైంది. ఈ సందర్భంగా ఆమెను ఘనంగా సన్మానించారు. ఈ అవార్డు తన ఒక్కరి విజయం కాదని, సహ ఉపాధ్యాయులు, ఉద్యోగులు, విద్యాశాఖ అధికారులు కలిసి సాధించిన సామూహిక గౌరవంగా భావించాలన్నారు. తన కృషిని గుర్తించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. తన వృత్తి కాలంలో అనేక మారుమూల గ్రామాల్లో బోధనా సేవలు అందించానన్నారు. డ్రాప్ అవుట్ విద్యార్థుల ఇళ్లకు వెళ్లి వందల మందిని తిరిగి పాఠశాలలో చేర్పించానన్నారు. ఐదుగురు విద్యార్థులను దత్తత తీసుకుని వారి చదువు, సంరక్షణ బాధ్యతలు నిర్వహిస్తున్నానని చెప్పారు.
ఈ స్థాయిలో మరి వెళ్ళడం అంటే నిజంగా నేను నా గొప్పతనం ఏం కాదు, నేను చేసిన కృషి అంటే అది దేవుని కృప కూడాను. దేవుని కృప బట్టే నేను ఈ స్థాయికి వెళ్ళానండి. నా గొప్పతనం కాదు. నాకన్నా ఎక్కువ మంది టీచర్స్ ఇంకా చాలా కష్టపడి ఉండొచ్చు, కానీ మరి దేవుని ఉద్దేశం ఏమైందో ఈ స్థాయికి దేవుడు నాకు తీసుకువెళ్ళాడు. ఇంకా నేను ఇప్పుడు ఈ స్థాయిలో వెళ్ళానని నేను మర్చిపోనండి. ఇంకా నా బాధ్యత పెరిగింది అనుకుంటున్నాను నేను. ఇంకా నా సాయశక్తులు కృషి చేసి ఇంకా నేను నా సమయాన్ని నా శక్తి వంచనతో నేను ఇంకా కృషి చేసి ఇంకా నేను పిల్లల్ని ఇంకా మంచిగా ఇంకా వాళ్ళని తీర్చిదిద్దాలని, వాళ్ళతోనే ఇంకా ఎక్కువగా సమయం వాళ్ళతో గడిపి ఇంకా పిల్లలకి ఇంకా రానున్న దినాల్లో భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికండి వాళ్ళ కోసం ఇంకా నేను నా సమయాన్ని హెచ్చించి వాళ్ళ కోసం కష్టపడతానని మాట్లాడుతుంటే నేను రాస్తా ఉంటాను. నాకు నీకేం అవార్డు ఇస్తారు మమ్మీ, ఎప్పుడు చదువు చదువు చదువు, ఇంకా ఎప్పుడు ఇంట్లో వస్తే కూడా ఇదే పనా అని నా పిల్లలు చెప్తారు. నేను అవార్డు కోసం కాదు, నేను కష్టపడి పని చేయాలి, నా పనే నాకు దేవుని తప్ప నేను అవార్డు కోసం కాదన్నాను. ఇంకా అదే ఆ కష్టానికి ఫలితం ఈ రోజు నేను చూస్తున్నానండి. ఈ స్థాయికి వెళ్తానని నేను అనుకోలేదు. దీనికోసం నాకు మరి ప్రభుత్వం మంచి గుర్తించి నాకు ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు ఇచ్చింది. మరి ఇచ్చిన ప్రభుత్వానికి, అంతేకాకుండా మరి అధికారులకు, ముఖ్యంగా అధికారులకి మా మరి ఇంతవరకు నాకు పంపించిన మా విద్యాశాఖ అధికారులు వాళ్ళకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యమంత్రి గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇంకా ఇచ్చింది నేను మర్చిపోక ఇంకా నా సాయశక్తులు కృషి చేసి నా సమయాన్ని కానీ నా శక్తి వంచన లేకుండా కృషి చేసి ఇంకా పిల్లలకి ఇంకా ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాలని నా మనసారా కోరుకుంటూ మరి.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరకువేలి గవర్నమెంట్ హై స్కూల్లో తెలుగు ఎస్ఏగా పనిచేస్తున్నానండి. నాకు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎన్నికయ్యానండి. నేను చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు ఇవ్వడం జరిగిందండి 2025 సంవత్సరంలో. ఈ అవార్డు తీసుకోవడంలో మొట్టమొదటిగా గిరిజన ప్రాంతంలో మొట్టమొదటిగా మహిళా ఉపాధ్యాయురాలినండి నేను.
చదువులో వెనకబడిన పిల్లలకండి, వాళ్ళకి డ్రాప్ అవుట్స్కి ఇంటింటికి వెళ్ళి తీసుకొచ్చి పిల్లలకి స్కూల్లో జాయిన్ చేయడం జరిగిందండి. నా తెలుగు సబ్జెక్ట్లోనండి ఒక అమ్మాయికి 2018లో 10/10 మార్కులు రావడం జరిగిందండి. మళ్ళీ ఒక ఐదుగురు పిల్లల్ని అండి నేను దత్తత తీసుకొని పిల్లల్ని చదివించడం జరిగింది. పిల్లలు మంచి పొజిషన్లో ఇప్పుడు ఉన్నారండి. మరి స్టేజ్ విషయంలో కూడానండి నేను కూడా కొంచెం డోనర్స్ దగ్గర డొనేషన్ తీసుకొచ్చి మేము స్టేజ్ లేనప్పుడు స్టేజ్ నిర్మాణం చేయడం జరిగిందండి. చాలా కాంపిటీషన్ జరిగిందండి. మరి దేవుని దయ వల్ల, దేవుని కృప వల్ల మరి నాకు ప్రభుత్వం గుర్తించండి. నేను చేసిన శ్రమను బట్టి, నేను చేసిన 24 సంవత్సరాల సర్వీస్లో నేను చేసిన శ్రమను గుర్తించి నాకు ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు ఇవ్వడం జరిగిందండి. గుర్తించి అవార్డు ఇచ్చినందుకు ప్రభుత్వానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.